హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Pvc Munna. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం hyundai Grand i ten అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. గూగుల్ మ్యాప్ లోకి వెళ్ళేసి ఎంఎన్ఎం కార్స్ అని కొడితే డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ కి అయితే తీసుకెళ్ళిద్దండి. నేను ప్రస్తుతానికి ఈ రోజు అయితే న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అలాగే ఇండియాలో ఏ స్టేట్ కైనా అమ్ముతాను. ఢిల్లీ కార్ కాబట్టి ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ కి కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. తక్కువ బడ్జెట్ లో అయితే కారు తీసుకురావడం జరిగింది. రెండు లక్షల తొంభై వేల రూపాయల బడ్జెట్ లో కొద్దిగా బార్గెనింగ్ కూడా అయితే ఉంది. వీడియో మొత్తం చూసిన తర్వాత అయితే కాల్ చేయండి అండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Hyundai Grand i ten Magna variant అండి. Hyundai Grand i ten Magna variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఈ కార్ ఇప్పుడు వరకు డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే five speed manual gear box వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు ఫ్రంట్ టైర్స్ రెండు చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై నుంచి వంద శాతం అయితే ఉన్నాయి. దాదాపుగా తొంభై నుంచి వంద శాతం ఫ్రంట్ టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే వెనకాల ఉన్నటువంటి వెనకాల ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతంగా అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఒక ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే మైలేజ్ చూసుకున్నట్లయితే ఈ కారు డీజిల్ కారు కాబట్టి మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు పక్కా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే chill A C full full working లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్ కి సింగిల్ కీ అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఈ కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి.
కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే గ్రే కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి గ్రే కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్ పెయింటింగ్ అనేది కామన్ గా అయితే పడతాయి. ఢిల్లీ కార్లకి, ఇండియాలో ఏ కారుకైనా ఇది కామన్. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, చెప్పుకుంటూ వెళ్తూనే ఉంటాను. టచ్ అప్లు అనేది కామన్ అండి, ఒకటి రెండు చోట్ల. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్ కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు లక్షల తొంభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ కారు ఓనర్ గారు రెండు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో మా బ్రదర్ మోయిజ్ గానీ హఫీజ్ గానీ బాబీ గానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం అయితే జరిగిద్దండి. రెండు లక్షల తొంభై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. రెండు లక్షల తొంభై వేల రూపాయలకి వాళ్ళ బుల్లెట్ బండి కూడా రావట్లేదు. ఐదుగురు హ్యాపీగా అయితే ఎటంటే అటు బయటకు అయితే వెళ్ళొచ్చండి. వానకు తడవరు, అలాగే ఎండకు ఎండరు, అలాగే చలికి వనక్కుండా కూడా మంచిగా ఒక చిన్న ఫ్యామిలీకి మంచి బడ్జెట్ లో అయితే మంచి కార్ అండి. మీ దీనికి ట్యాక్స్ కూడా ఒక యాభై వేలు అరవై వేలు ట్యాక్స్ వచ్చింది. రెండు లక్షల తొంభై వేలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ నచ్చితే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Hyundai Grand i ten Magna variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెవీగా నార్మల్ గా కనపడి కనపడి అన్నట్టుగా చిన్న చిన్న స్క్రాచెస్ సెకండ్ హ్యాండ్ కార్ అన్నాకైతే కామన్ గా అయితే ఉంటాయండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక చూడొచ్చు తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే రిమ్ కూడా ఎటువంటి బెండ్ అయితే అవ్వలేదు. అలాగే చూడొచ్చండి కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం మాత్రమే టైర్ అయితే ఉందండి. అలాగే రిమ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ చూడొచ్చండి, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి చూడొచ్చు. కార్ రైట్ సైడ్ లుక్ చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. కార్ యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్.
అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం seat covers dual tone colour తో అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉందండి. అలాగే
मेरा सही हो सोच को अपनी।
మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై తొమ్మిది వేల నూట పదహారు కిలోమీటర్లు తిరిగింది. అలాగే క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి, మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే five speed manual gear box వస్తుంది. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి, చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే సోనీ కంపెనీ ప్లేయర్ అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే రూఫ్ దాదాపుగా కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో అలా ఉంది. అలాగే కో డ్రైవర్ సైడ్ సీటు వందకి ఎనభై శాతం అయితే ఉందండి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా చాలా చక్కగా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అనేది చూడొచ్చు, స్పేషియస్ గానే అయితే ఉంటది, మరి అంత తక్కువ అయితే ఉండదు, చాలా చక్కగానే అయితే ఉంటది. అలాగే చూడొచ్చు బాడీ పంచింగ్ కానీ, అలాగే డోర్ లైనింగ్ కానీ, అలాగే మళ్ళీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. బూట్ లో కూడా ఎటువంటి రస్ట్ అయితే లేదండి, చాలా చక్కగా ఉంది పర్ఫెక్ట్ గా. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి ఒకసారి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి apron company pasting company punching తో ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ కంపెనీ పంచింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ నుంచి హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ, ఎటువంటి ఆయిల్ చమ్మలు కానీ, ఇంజన్ ఆయిల్ చమ్మలు కానీ, ఎటువంటి చమ్మలు కానీ లీకులు కానీ అయితే లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉందండి. ఒకసారి ఎక్సలేటర్ ఇచ్చి ఇంజన్ యొక్క నాయిస్ అనేది మీకు వినిపిస్తున్నాను, వినొచ్చు. ఒకసారి ఎక్సలేటర్ ఇంజన్ ఆపు, ఒకసారి ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఎస్ఎఫ్ సోనిక్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అలాగే బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. రెండు వేల పదిహేను Hyundai Grand i ten Magna variant అండి. డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. First owner car, single key ఉంది, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ రెండు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.